ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. సంక్రాంతి సెలవులు ప్రకటించిన Telangana inter board. So Telangana inter board Sankranti సెలవులు అయితే ప్రకటించింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Telangana ఇంటర్ బోర్డు సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించింది. జనవరి 13 నుంచి 16 వరకు ఇంటర్ కళాశాలకు సెలవులు మంజూరు చేస్తూ ప్రకటన అయితే విడుదల చేసింది. 17న జరిగిన కళాశాల అంటే తిరిగి 17న తిరిగి కళాశాల ప్రారంభమవుతాయని పేర్కొంది. సంక్రాంతి సెలవుల్లో విద్యార్థులకు కళాశాలలు ఎలాంటి తరగతులు కూడా నిర్వహించకూడదని కూడా తెలిపింది. అలా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగిందనమాట. అయితే మనకి 11న రెండో శనివారం, 12 ఆదివారం కావడంతో మొత్తం 6 రోజుల పాటు సెలవులు అయితే వచ్చినట్టుగా అయితే అనిపించింది. మొత్తం మీద 13 నుంచి అయితే రూల్ ప్రకారం అయితే 13 నుంచి అయితే సెలవులు 16 వరకును. సో ఇది మనకి telanganaలో అఫీషియల్గా విడుదల చేసింది. అయితే విద్యా సంస్థలకు మాత్రం అంటే స్కూళ్ళకు మాత్రం ముందుగానే సెలవులు అయితే ఇచ్చారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.